డాడీ వాళ్ళు ఏం చేసేవారు అది ఇది అంటే, చిరంజీవి గారి పోస్టర్లో డోర్ మీద అంటించుకొని అవి చిరిగిపోతున్నాయని చెప్పి మా మామతో గొడవ పడేవారంట. అంటే అలాంటివి విని విని ఆయన గురించి అలా పెరిగిన మేము ఇప్పుడు ఆయన్ని డైరెక్ట్గా చూడడానికి వెళ్తుంటే ఏదో ఒక తెలియని హై ఉంది. ఫస్ట్ టైం ఆయన్ని లైవ్లో ఆ పోస్టర్ల మీద నుంచి లైవ్లో ఉండడం చూస్తున్నాం.
చిరంజీవి గారి సినిమాలు చూసుకుంటూ చాలా ఎగ్జైట్మెంట్ అయిన వాళ్ళు అనమాట. ఈరోజు డైరెక్ట్గా చిరంజీవి గారిని కలవడానికి ఈరోజు పిలిచారు మమ్మల్ని అందరినీ, కమిటీ కుర్రోళ్ళందరినీ కూడా. చాలా ప్రౌడ్గా ఉంది అసలు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నిజంగా మా నిహారిక మేడం గారికి, మా ప్రొడక్షన్ టీంకి అందరికీ కూడా మీరు రుణపడి ఉండని చెప్పి నిజంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.
చాలా హ్యాపీగా ఉంది. అంటే కమిటీ కుర్రోళ్ళు అందరినీ చిరంజీవి గారు పిలవడం, ఆయన పర్సనల్గా సినిమా చూసి అప్రిషియేట్ చేయడం, ఏమో ఇంక మాటల్లో చెప్పలేని ఫీలింగ్ ఇదంతా.
అమ్మా నాన్నల్ని
ఎవరినైతే కలవాలనుకుంటున్నామో ఫస్ట్ సినిమా చేసి ఈ రోజున ఆయన దగ్గర నుంచి కాల్ వచ్చి మనందరం అక్కడికి వెళ్ళబోతున్నాం. నిజమైన ప్రయాణం మనకి ఈ రోజే మొదలైంది, ఇప్పుడే మొదలైంది. అందరం వెళ్తాకి రెడీగా ఉన్నారా?
అరెరే బాల్యం రమ్మన్నారాదే, గుర్తుకొస్తే కంట చెమ్మ పెట్టిస్తుంటుందే స్నేహాలే గుండె మీద వేసిపోయే పచ్చబొట్టెలే. ఆ రోజులు మళ్ళీ రావు.
Rules director for Committee Kurrollu. Good job, చాలా బాగా చేశారు. First of all congratulations to entire team. Freshers ఉన్నారు అందరూ, కొత్త కుర్రోళ్ళు ఎలా చేస్తుంటారు ఏంటని మాకు ఇంట్రెస్ట్ చూస్తారు. రాను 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 ఆ న్యాచురల్గా ఉన్నాయి ప్రతి సీన్లు.
ఈ రోజుల్లా కానే కావు, అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు.